Anantapuram జిల్లా గుత్తి మండలంలో రిజర్వేషన్ల పరిరక్షణ సమితి మరియు రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు మూడవ తేదీన బహుజన ప్రతినిధులు ఆత్మీయ సన్మాన కార్యక్రమం జయప్రదం చేసే కార్యక్రమంలో భాగంగా గుత్తి పట్టణం కేంద్రంలో మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి నివాళులు అర్పిస్తూ కరపత్రం విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ are Narayana Naik మాట్లాడుతూ దేశంలో అత్యున్నత న్యాయస్థానాలలో రిజర్వేషన్లు అమలు చేయాలి. అత్యున్నత విద్యా సంస్థలో రిజర్వేషన్లు రద్దు చేయడం జరిగింది. వాటిని వెంటనే అమలు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణను ఆపాలి. విద్యా వైద్యంను జాతీయం చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేయుచున్న ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలి. జనాభా దామాషా ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీ మరియు మైనార్టీలకు రిజర్వేషన్లను పెంచాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల యొక్క ఐక్యత కొనసాగిస్తాం అంబేద్కర్ పూలే ఆశయాలను. రాష్ట్ర అధ్యక్షులు, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్, రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు మూడవ తేదీన బహుజనులు అయిన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజాప్రతినిధుల యొక్క ఆత్మీయ సన్మాన కార్యక్రమాన్ని లలిత కళా పరిషత్ అనంతపురం నందు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లా గుత్తి పట్టణం నందు మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గారికి నివాళులు అర్పించి ఆ కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమము రిజర్వేషన్ల పరిరక్షణ సమితి, రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ పోతుల నాగరాజ్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. అందులో భాగంగా మాకు రిజర్వేషన్ వర్గాలకు మరి తీవ్రమైన కేంద్ర ప్రభుత్వం తీవ్రంగా అన్యాయం చేస్తుంది. ఎందుకంటే దేశంలో రిజర్వేషన్లను పూర్తిగా నిర్వీర్యం చేసే కార్యక్రమం చేపడుతుంది. దానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దీని వలన మా రిజర్వేషన్ వర్గాలకు రావాల్సిన వాటా రాకుండా పోతుంది. ఉద్యోగాల్లో అయితే ఏమి మరి అనేక విధంగా మేము నష్టపోతున్నాం. ఇది సమంజసం కాదని కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. అందులో భాగంగా జనాభా ఇటీవల కాలంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల ప్రజలు జనాభా పెరిగిపోయింది. ఆ జనాభాకు అనుగుణంగా మాకు రిజర్వేషన్లను పెంచాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జనాభా దామాషా ప్రకారం మాకు రిజర్వేషన్లు లేకుండా పోవడం వలన మాకు తీవ్రమైన నష్టం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని, ఇటీవల కాలంలో ఆల్రెడీ పనిచేస్తున్న ఉద్యోగస్తుల్ని రెగ్యులరైజ్ చేసి కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానాన్ని పూర్తిగా రద్దు చేయాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగంలో లేని అంశం అది, దాన్ని పూర్తిగా తీసేయాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆ కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ విధానం వలన S C, S T, B C, minority minority వర్గాలకు తీవ్రమైన మాకు రావాల్సిన వాటా రాకుండా పోతుందని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని మేము విన్నవిస్తున్నాం. అదేవిధంగా ఆగస్టు మూడో తేదీ ఆగస్టు మూడో తేదీన జరిగే కార్యక్రమాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు, ఉద్యోగస్తులు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు.
రిజర్వేషన్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున ఆధ్వర్యంలో మరి ఆగస్టు మూడవ తారీఖు నిర్వహించబోయే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజాప్రతినిధులకు సన్మాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ గుత్తిలో గౌరవనీయులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం వద్ద ఆర్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు ఆదినారాయణ వారి యొక్క వారి ఆధ్వర్యంలో ఇక్కడ కరపత్రము విడుదల చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన బహుజనులందరికీ కూడా ధన్యవాదాలు, ఉద్యమావందనాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, మరి ఈనాటి సమాజంలో బహుజనులు అంతా ఐక్యం కావడం చాలా అవసరం. ఎందుకంటే ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ప్రజలు, దేశంలో ఉన్నటువంటి ప్రజల్లో అత్యధిక శాతం దాదాపు అరవై పర్సెంట్ ఉన్నటువంటి ఈ మన యొక్క ఏదైతే లక్ష్యం ఉందో, ఏదైతే రాజ్యాంగం కల్పించిందో దాన్ని సాధించడానికి మనము ఈ యొక్క ఆర్ఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపడుతున్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టాలని, ఈ యొక్క మన హక్కుల కోసం పోరాటంలో అంతా కలిసి రావాలని, ఇంకా పెద్ద ఎత్తున ఈ కార్యకర్తలు కలిసి వచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని బలోపేతం చేసి మన యొక్క హక్కులు కాపాడుకుంటూ అదేవిధంగా తుది దశగా ముఖ్యమైన లక్ష్యంతో మనం అంతా ముందుకు పోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తున్నాను. అలాగే ఆగస్టు మూడవ తారీఖు జరిగే ఈ కార్యక్రమానికి మన వృత్తి నుంచి అత్యధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమం జయప్రదం చేస్తామని మన రాష్ట్ర అధ్యక్షుల వారికి మేము తెలియజేసుకుంటున్నాం. మీరు భవిష్యత్తులో ఎలాంటి కార్యక్రమానికి పిలుపునిచ్చినా మీకు మీతో పాటు కలిసి నడవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తాం. వృత్తిలో ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మీకు మరొకసారి ప్రత్యేకంగా మా ఉద్యోగుల తరఫున, ఎంప్లాయీస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. జై హింద్, జై భీమ్.
బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బహుజనుల ఐక్యత వర్ధిల్లాలి.
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
రాజ్యాంగాన్ని కాపాడుకుందాం,
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఇప్పుడు అంబేద్కర్ సారు రిజర్వేషన్లు పోతాను ఆయన ఉద్దేశంతోనే మీరు వచ్చి ఇక్కడ చేస్తున్నారు తప్ప ఆయన ఆశయాలను కొనసాగిస్తామనేది మటుకు ఎట్టి పరిస్థితిలో మీలో లేదు. మేము ఎందుకంటున్నామంటే ఇది స్పష్టం, వర్గీకరణ వ్యతిరేకత గురించి మేము ప్రతి ఒక్కరికి విచారించినాం. అయ్యా వర్గీకరణలో చాలా నష్టపోతున్నాం, మీరు కానీ మాతో కలిసి రానంటే ఒక్కరు కానీ స్పందన లేదు. ఈ రోజు రిజర్వేషన్లు లాభం పొందిన మీరు ఉద్యోగస్తులై కనీసం అంటే రాజ్యాంగం కోసం ఏ రోజే కానీ మీరు దాని కోసం స్పందన లేదు. అంటే మాకు రాజ్యాంగంలో అన్ని హక్కులు కావాలా కానీ మా అంబేద్కర్ సార్ ఇంత విధంగా ఉన్నాడు, దాన్ని ముందుకు తీసుకునే జ్ఞానం లేదు మీకు ఉద్యోగస్తులకి. కానీ ఈ రోజు
ఐక్యత కోసము ఇక్కడికి వచ్చినటువంటి నారాయణ నాయక్ సార్ గారు మరియు దీనికి పునాదులు వేసినటువంటి మా నాగరాజు మామ సార్ గారు కూడా ఈరోజు సాయంకాలం హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఏది ఏమైనప్పటికైనా ఆయన ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ బహుజనుల ఐక్యత అనేది ఆయన వదలడం లేదు. బహుజనుల ఐక్యత కోసం పోరాడుతున్నాడు. కానీ ఇక్కడ ఈ సందర్భంలో మన ఐక్యత గురించి మాట్లాడుకుంటున్న సందర్భంగా మన యొక్క లోపాలు ఏది ఎత్తి చూసుకోవడం పద్ధతి కాదు. మా మామ అలా మాట్లాడడం కూడా నేను కూడా అది ఒప్పుకోవడం లేదు. అది ఎన్నికైతే తీసుకోవాలి, అది పద్ధతి అయితే కాదు. మనం మాట్లాడే చోటే మాట్లాడాలి, కానీ బహిరంగంగా మాట్లాడాల్సినటువంటి సందర్భం వేరు, మనం ఇంటర్నల్ గా మాట్లాడుకోవాల్సినది వేరు. ఇప్పుడు మన కుటుంబంలో ఐక్యతను సంప్రదించుకోవడం కోసం వీటికి వచ్చినాం. మనం ఐక్యత సందర్భంలో మనం ఈరోజు విధంగా మాట్లాడుకోవాలి. అందువల్ల మా మామకు ఆవేశం ఎక్కువ, దాని గురించి ఎవరు ఏం.